ఆ మర్నాడు కృష్ణమోహన్ వస్తూనే తాతగారు అంటూ పిలుస్తూ వచ్చాడు. ఏమిటి కృష్ణ, ఇక్కడ నా గదిలోకి రా, ఆయన గదిలోంచి పిలిచారు. చందన ఏది తాతగారు అంటూ ఆయన గదిలోకి అడుగుపెట్టాడు. మేడ మీద కాబోలు ఉంది. అయితే ఇప్పుడే వస్తాను ఉండండి అంటూ అవతలికి వెళ్ళి డ్రైవర్ని పిలిచాడు. కారులో ప్యాకెట్లు ఇలా తీసుకురా అని అతను మేడ మీదకి వెళ్ళాడు. బూట్లు చప్పుడు అవటంతో చందన ఉలిక్కిపడి తల ఎత్తి చూసింది. ఆమె పూలు ఫ్లవర్ వేసులో పెట్టబోతున్నది ఆగిపోయింది. అతను నవ్వుతూ నిలబడ్డాడు గుమ్మం వద్ద. ఏమిటి నీ రాకతో ఇంటికే కొత్త అందం వచ్చింది అన్నాడు. ఆమె మాట్లాడలేదు. ఆమె చూపులు అతని ముఖంపై నుండి కిందికి తిప్పేసింది. అరే, చేతిలో కెమెరా అయినా లేదు అన్నాడు కొంటిగా ఆమె చేతిలో పువ్వులు పట్టుకుని నిలబడటం అతని కళ్ళకి బొమ్మలా అందంగా కనిపించసాగింది. ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. తన మాటలకి ఆమె సిగ్గుపడుతుంది అని గ్రహించి మాట మార్చేశాడు. అలా నిలబడిపోయారేమిటి? ఆ పూలు వాజులో పెట్టేయండి. అతని మాటలతో చేతిలో పూలు ఫ్లవర్ వాజులో సర్దింది. అంతలో డ్రైవర్ చాలా ప్యాకెట్లు తీసుకొచ్చి ఇవి ఎక్కడ పెట్టమంటారు అన్నట్టుగా చూశాడు. కృష్ణమోహన్ ప్యాకెట్లు మంచం మీద పెట్టమని చెప్పాడు. అతను చెప్పినట్టే ప్యాకెట్లు మంచం మీద పెట్టి డ్రైవర్ వెళ్ళిపోయాడు. చందన ఆశ్చర్యంగా చూసింది ఆ ప్యాకెట్ల వైపు, అతని వైపు. ఏమిటి అలా చూస్తున్నావు? అవి అన్నీ నీకోసమే అన్నాడు నవ్వుతూ. నాకోసమా? ఆమె మరింత ఆశ్చర్యపోయింది. లేకపోతే నాకోసమా? అతను గట్టిగా నవ్వేశాడు. అతనే చొరవగా ప్యాకెట్లు అన్నీ విప్పి రకరకాల చీరలు ఆమె ముందు ఉంచాడు. అన్నీ ఖరీదైన చీరలే. నా కోసం ఇన్ని చీరలు ఎందుకండి అంది మొహమాటంగా. ఎన్ని ఉన్నాయి? డజను చీరలేగా. ఇన్నాళ్ళు నాకు తట్టలేదు. నువ్వు పిన్ని చీరలు కడుతుంటే అప్పుడు గుర్తుకు వచ్చింది నీ కూడా ఏం తెచ్చుకోలేదని. ఆమె తల వాల్చేసింది. తను కూడా ఏం తెచ్చుకోలేదు. నిజమే, ఎలా తెచ్చుకుంటుంది? తను చచ్చిపోవాలనుకుంది. వీళ్ళు తనని చావనివ్వలేదు, బ్రతికించారు. నువ్వంత మోటుగా ఉన్న చీరలు కట్టడం నాకు నచ్చలేదు. అవి పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు. నువ్వు ఎప్పుడూ ఇలాంటి చీరలే కట్టాలి. ఆ చీరల్లో నువ్వు ఇంకా అందంగా కనిపిస్తావు. చందన చటుక్కున తల ఎత్తి చూసింది. అతను వెంటనే చూపులు తిప్పేశాడు. నాకు టైం అవుతుంది, నేను వస్తాను. నువ్వు ఇక నుంచి ఈ చీరలు కట్టవద్దు, ఈ చీరలే కట్టుకో, తెలిసిందా? ఆమె మౌనంగా తల ఊపింది అలాగే అన్నట్టు. నీకు టాయిలెట్ సామాన్లు కూడా తెచ్చాను, చూసుకో, వస్తాను అంటూ ఆమెకు చెప్పేసి అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే చూస్తూ నిలబడిపోయింది చందన. ఎంత మంచి మనసు, ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా? తనని ఇంట్లో మనిషిగా చూస్తున్నారే కాని పైదానిలా చూడటం లేదు. కృష్ణమోహన్, తాతగారు ఇద్దరూ తనని ఎంతో ఇదిగా చూస్తున్నారు. వీళ్లే కనుక తనని ఆదరించకపోతే తను ఈ పాటికి ఎక్కడ ఉండేది? ఆమెకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
శేఖర్ పిచ్చివాడిలా ఆలోచిస్తూ కూర్చున్నాడు. కామాక్షమ్మ కొడుకుని భోజనానికి పిలిచింది. నాకు ఆకలి లేదమ్మా. ఎన్నాళ్ళురా అలా కూర్చుంటావు, నాకు మాత్రం బాధగా లేదా అంటూ కళ్ళు తుడుచుకుంది ఆవిడ. చందన మనసు మనమంతా కష్టపెట్టాం. దాని ప్రాణం విసిగిపోయింది. ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమైపోయిందో అతను బాధగా నుదురు పట్టుకున్నాడు. కామాక్షమ్మకి దుఃఖం ఆగక అక్కడి నుండి వెళ్ళిపోయింది. హనుమంతరావు గారు గది వదిలి బయటకు రావటం లేదు. చందన ఇల్లు విడిచి వెళ్ళిపోయిన దగ్గర నుండి ఆయన లోలోనే కుమిలిపోసాగారు. శేఖర్, రామం, శేఖర్ ఫ్రెండ్స్ చందన కోసం చాలా చోట్ల వెతికారు. ఎక్కడా కనిపించలేదు. చందన చచ్చిపోయిందనే అందరూ అనుకోసాగారు. హనుమంతరావు గారు భార్య దగ్గర దుఃఖించసాగారు. కామాక్షి, నా చిట్టి తల్లిని నేనే చేతులారా చంపేసుకున్నాను. కన్న కూతుర్ని చంపుకున్న పాపాత్ముణ్ణి కామాక్షి అంటూ దుఃఖించారు. ఒరే శేఖర్, పేపర్లో వేయించరా అని కొడుకుని బ్రతిమలాడారు. పేపర్లో వేయిస్తే మాత్రం అది వస్తుందా? అసలు అది ప్రాణాలతో ఉందన్న నమ్మకం లేదు నాకు శేఖర్ అన్నాడు. ఒరే అలా అనుకురా, ఆ మాట నేను వినలేను. నా తల్లి ఎక్కడో క్షేమంగానే ఉండి ఉంటుంది. శేఖర్ బాధగా ముఖం తిప్పేసుకున్నాడు. చెల్లెలు బ్రతికి ఉండాలని అతను ఆశిస్తున్నాడు. నిజంగా బ్రతికే ఉందన్న నమ్మకం లేదు. ఆమె ప్రాణం విసిగి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఏ లారీ కింద పడిపోయిందో, ఏ కారు కింద పడిపోయిందో భగవంతుడా! శేఖర్ బాధగా కళ్ళు మూసుకున్నాడు. అతని కళ్ళ నుండి రెండు కన్నీటి బొట్లు రాలిపడ్డాయి. రామం ఎప్పటిలా సరిగ్గా చదవటం లేదు. ఆశ చావక ఊరంతా వెతికి రాత్రికి ఇంటికి చేరుకునేవాడు. అమ్మా, ఇవాళ కూడా అక్కయ్య కనిపించలేదే అంటూ తల్లి దగ్గర కూర్చుని ఏడ్చేసేవాడు. ఊరుకోరా, అంతా మన దురదృష్టం అని తల్లి కూడా ఏడుస్తూ కూర్చునేది. రోజులు గడుస్తున్నాయి. అందరి మనసుల్లో విచారం గూడు కట్టుకుని ఉంది. అందరిలో ఏదో ఆశ, చందన బ్రతికి ఉంది, ఎప్పటికైనా తిరిగి వస్తుందేమో అని. శేఖర్ పిచ్చివాడిలా తయారయ్యాడు. ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాడు. ఎవరితో ఎక్కువ మాట్లాడటం మానేశాడు. అతను మునుపటిలా నవ్వలేకపోతున్నాడు. మనిషిలో హుషారు తగ్గిపోయింది. మనిషి యాంత్రికంగా తయారయ్యాడు. అతనిలో ఇప్పటికీ ఆశ చావలేదు. అతను తిన్నగా ఆఫీసు నుండి ఇంటికి రాకుండా చందన కోసం వెతకసాగాడు. ఏ బస్ కిందో లారీ కిందో ఎవరైనా స్త్రీ పడింది అని తెలిస్తే అక్కడికి పరిగెత్తుకు వెళ్ళేవాడు. ఆ శవాన్ని చూసిందాకా ఆమె తన చెల్లెలు కాదని గ్రహించితేనే కాని అతని ప్రాణం నిలిచేది కాదు. ఆమె తన చెల్లెలు కాదనుకున్న తర్వాత మంచినీళ్ళు, సోడా లేక టీ ఏదో ఒకటి తాగిన తర్వాత ప్రాణం కుదుట పడేది. మెల్లగా ఇంటికి చేరుకునేవాడు. ఆకలి అయితే అన్నం తినటం లేదా ఆకలి కాలేదు అని అలా పడుకోవటం అతనికి అలవాటే.
హనుమంతరావు గారు, కామాక్షమ్మ వేళకి భోజనం చేయటం మానేశారు. ఎప్పుడు వారికి చందన గురించిన ఆలోచనలే. దానికి తోడు ఇరుగు పొరుగు వారు, తెలిసిన వారు రోజుకు ఒకరు రావటం, కామాక్షమ్మని పలకరించటం. వాళ్ళు కూర్చున్న వాళ్ళు కూర్చోక ఆ అమ్మాయికి ఎవరితో అయినా స్నేహం ఉండేదా అని రకరకాల ప్రశ్నలు వేసి విసిగించేవారు. దాంతో హనుమంతరావు గారు, కామాక్షమ్మ మరీ కుంగిపోసాగారు. విమలని వాళ్ళ అత్తగారు పుట్టింటికి పంపించటం లేదు. మీ అక్క ఎవరితోనో లేచిపోయిందటగా, ఛీ పరువు పోయిన మాట, అదే నా కూతురు అయితే నరికి పోగులు పెట్టేదాన్ని అని ఆవిడ కోడల్ని ఒకటే సాధించుకు తినటం ప్రారంభించేది. కామేశం భార్యని ఏమీ అనేవాడు కాదు. విమల ఇవన్నీ భర్తకు చెప్పుకుని ఏడ్చేది. అతను భార్యను ఓదార్చి తల్లితో సినిమాకి వెళుతున్నాం అని చెప్పి భార్యను అప్పుడప్పుడు పుట్టింటికి తీసుకువచ్చేవాడు. సినిమా టైము అయ్యిందాకా ఉండి వాళ్ళ అత్తగారికి తెలియకుండా భర్తతో బయలుదేరి వెళ్ళిపోయేది. శేఖర్ ఈ విషయంలో ఒక్కొక్కసారి చెల్లెల్ని హెచ్చరించేవాడు. మీ అత్తగారికి తెలిస్తే చాలా గొడవ అవుతుంది. ఇప్పటికే మేము సగం చచ్చి ఉన్నాం. మమ్మల్ని ఈ గొడవల్లోకి లాగకు. ఆవిడ చెప్పినట్టుగా ఇక్కడికి రాకుండా నీ కాపురం నువ్వు చేసుకో అని చెప్పాడు. విమల అత్తగారి మాటలు లెక్క చేయలేదు అనే వాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు. నేను రావటం మానేసినా ఆవిడ ఏదో వంకతో నన్ను సూటిపోటి మాటలతో ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. తెలిస్తే ఏమవుతుంది? ఇంకా కాస్త గట్టిగా అరుస్తుంది అంతేగా అని విమల మొండికేసి అలా అప్పుడప్పుడు వస్తూనే ఉండేది. ఆమెను శేఖర్ ఏమీ అనలేకపోయేవాడు. చెప్పినా చెల్లెలు వినదని తెలుసు. చందన ఎంత తెగించిపోయింది. ఆత్మహత్య చేసుకుని తన వాళ్ళందరినీ విడిచి వెళ్ళిపోవాలనే అనుకుందా? వెళ్లే ముందు ఈ అన్నయ్య తనకి గుర్తు రాలేదా? తండ్రిలాగే తను అని అనుకుందా? చందన, ఎక్కడున్నావమ్మా? ఈ అన్నయ్య కోసం తిరిగి రామ్మా. నిన్ను చూడకుండా క్షణం బ్రతకలేకపోతున్నాను. ఈ అన్నపై జాలి తలచి ఒక్కసారి కళ్ళకు కనిపించు అమ్మా. మౌనంగా తనలో తానే దుఃఖించసాగాడు శేఖర్. రోజులు బరువుగా దొర్లుతున్నాయి. చందన జాడలేదు.